నమస్కారం, మీరు చూస్తున్నది Janhit samachar యూట్యూబ్ ఛానల్. చూడండి ఇయాలటి ముఖ్యాంశాలు. నేను మీ బాబురావు కరి.
మీరు చూస్తున్నది Janhit samachar యూట్యూబ్ ఛానల్. చూడండి ముఖ్యాంశాలు. అఖిల పద్మశాలి సమాజం భవనం బివండిలో అఖిల పద్మశాలి సమాజం సంఘం స్థాపకుడు శ్రీ కైలాస వాసి శంకర్ ఆశయ కం ఠం గారి వర్ధంతి సభ జరిగింది. ఈ సభలో పాల్గొన్న వారు శంకర్ సేట్ కొడుకులు శ్రీ ప్రకాష్ కం ఠం, ప్రభాకర్ కం ఠం, రాజ్ కుమార్ కం ఠం మరియు శివప్రసాద్ భీమ్నాథ్, శ్రీనివాస్ మెరుగు. అఖిల పద్మశాలి సమాజం అధ్యక్షులు శ్రీ రామకృష్ణ పొట్టబత్తిని, సమాజం మాజీ అధ్యక్షులు శ్రీ వేముల నరసయ్య, శ్రీ బలరాం అవధూత గారు మరి ఇతరులు అఖిల పద్మశాలి సమాజం బాంధవులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఇక వినండి కార్యక్రమంలో పాల్గొన్న పద్మశాలి బాంధవులు ఏమంటున్నారో వినండి. ప్రజల సమస్యలను ప్రభుత్వానికి తెలియజేయడానికి దయచేసి Janhit samachar యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి. మీకు వీడియో నచ్చితే మీ స్నేహితులతో షేర్ చేయండి. మా ఛానల్ వీడియోలను చూస్తున్నందుకు చూసినందుకు ధన్యవాదాలు.
ఆయన ఎంబడి నేను ఎన్నో ఏళ్ళు తిరిగినా ఆయన ఎవ్వరికి కూడా ఆయన ముక్కు వంచలే. ఎమ్మెల్యేకి కానీ ఎంపీకి కానీ ఎవరికి కానీ ఆయన బతుకున్నంతసేపు ఎవరికి ముక్కు వంచకుండా తన ప్రయత్నం ఏం చేయాలో అది చేసిండు. అట్లాంటి వాడు అనుకోకుండా మామూలు కొద్ది రోజుల మన అశక్తితోటి ఆయన మరణించినందుకు మనకు తీరని లోటు ఆయన వల్ల ఆయన పోవడం వల్ల పద్మశాలి కులానికి జరిగింది. ఆయన ఎల్లకాలము అమరై ఉంటాడని విశ్వసిస్తూ జై హింద్, జై మార్కెట్.
వారు ఎవరైతే వేరే యూపీ వాళ్ళు తప్ప హిందువులు తప్ప ఒక్క ముస్లిం కూడా ఆ రోజు ఇచ్చిన దాఖలాలు లేవు. ఇది ఒకటి భద్రావతి నగర్ కానీ, మన భవనారుషి నగర్ కానీ, మన శాంతినగర్ కానీ, వారు ఏదైతే మన అంజూర్పాట కూడా అతను నిర్మించినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఇలా ఆ వ్యక్తి ఎంతో శ్రమ పడ్డాడు మన సమాజం గురించి. ఒక టైగర్గానే ఉండే టైగర్గా టైగర్గానే వేయండు. ఆయన ఆత్మకు ఆ భగవంతుడు శాంతి చేకూర్చాలని, ఇటువంటి వ్యక్తి ఎల్లకాలం అనే అజీవంగానే ఉన్నట్టు మనం అర్థం చేసుకొని ప్రతి సంవత్సరం ఇలాగే అతని వర్ధంతి అలాగే మన దాసి అంబదాసు కూడా చేయాలని నా యొక్క కోరిక. దాని గురించి మీరందరూ ఈ రెండు విషయాలు విన్నందుకు అందరికీ నా యొక్క మనస్ఫూర్వక.
మీటింగ్లో తీసుకోవాలి, బహుమతితో తీసుకొని ఒక్కసారి ఫైనల్ చేసి అదే రెండు ఫోటోలు అంబదాస్ సేట్ వాళ్ళిద్దరూ మనిషికి రెండు కళ్ళు, వాళ్ళు అంటే మన సమాజానికే రెండు కళ్ళు. వాళ్ళిద్దరూ చాలా పనులు చేసినవి ఉన్నాయి, వాళ్ళకి ఎన్ని చెప్పినా కమ్మే. అదేవిధంగా మన నరసయ్య సేటు, ఇంకా మన లచ్చయ్య సేటు వీళ్ళందరూ బాగా పనిచేసారు. వీళ్ళను ఎన్నడూ మరవద్దు మనం. మళ్ళీ ఎన్ని అవకతవకలు వచ్చినా, మనకు ఎంత వాళ్ళతో ఇబ్బంది అయినా, వాళ్ళు ఇప్పుడు ఏజ్ అయిన వ్యక్తులు ఎన్నో అంటారు, ఎన్నో ఇది, కానీ వాళ్ళు ఎప్పుడైతే రూట్లో ఉన్నప్పుడు పర్ఫెక్ట్ పని చేసుట్లా ఈ రోజు మనం ఈ జగల ఊకుంటున్నాము. మన సమాజానికి మార్కెట్లో విలువ ఉన్నది, మనం అంటే వాల్యూ ఉన్నది. అంత తయారు చేసిన వ్యక్తులను మనం మరవద్దని సభాముఖంగా అధ్యక్షుని, మన టీమును ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతున్నాను. మరొకసారి కమటం శంకర్ గారి కుటుంబ సభ్యులందరికీ, కమటం శంకర్ గారికి ఆ లోటు ఎవరు చేయ నింపరు. కాకపోతే సమాజం ఎల్లకాలము మీతో ఉంటామని ప్రార్థిస్తున్నాము. జై మార్కండే.
అప్పుడు కన్నీరు లోపల ఏ అయితే మరాఠీ వాళ్ళతో ఎంత ఇబ్బందులు ఉంటుండే, అప్పుడు అంబన్న లడాయి చేసిన విధానం చూసినా, ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం నాకు పరిజ్ఞానం పెరిగిన తర్వాత మన కమటం శంకర్ చేసినటువంటి ఏ అయితే లడాయి ఉన్నదో ఇతర కులస్తులను మన పద్మనగర్ గడ్డ దొక్కనీయలే, దాదాగిరి అన్న మాటనే లేకుండే ఇక్కడ. కానీ ఇప్పుడు ఇతర కులస్తులది ప్రభావం పెరిగింది. దాని గురించి కూడా మన సమాజం పెద్దలు ఏ రకంగా విధానాలు తీసుకుంటే మన సమాజం ముంగడు పోతుంది. మనము కమటం శంకరు అడుగుజాడలో నడుస్తూ సమాజాన్ని ముందుకు తీసుకుపోవాలని మనం అందరినీ కోరుతూ మనం ఆయన అడుగుజాడలో నడుస్తామని ఆశిస్తూ మరొకసారి పద్మశాలి పులిబిడ్డ కమటం శంకర్ శంకర్ గారు అమర్ రహే, అమర్ రహే.
వారికి సంబంధించింది వారు చేసిన కఠిన పరిశ్రమ మూలంగానే మనం ఇవాళ ఇక్కడ ఐక్యమత్యంగా కూర్చుంటున్నాం, ఐక్యమత్యంగా ఉన్నాం. కాబట్టి ఎప్పుడైతే అధ్యక్షుల గారికి మరియు ఇతర సభ్యులకు నేను కోరేది ఒక్కటే ఏంటంటే, ఈ హాల్ లోపట మనకు ఇద్దరు వ్యక్తులది ఫోటో మాత్రం ఖచ్చితంగా కనబడాలి అని చెప్పేసి కోరుతున్నాను. రానున్న కాలం లోపట ప్రతి వర్ధంతి జోరుగా మరి జరపాలని చెప్పేసి పేరు పేరున కోరుతున్నాను. జై మార్కండేయ, జై పద్మశాలి.
పోయిన కమిటీ ఒక ప్రస్తావ పాస్ చేసింది ఆడ చౌకు కట్టాలని. దానికి కిషన్ ఏమన్నాడు, నేను మున్సిపాలిటీ తరఫున చేసి అది చేస్తా అన్నాడు. ఆ తర్వాత సంతోష్ శెట్టి గారు దాన్ని మంత్రి దగ్గర తీసుకుపోయి దాన్ని పాస్ చేయించిండే. అది కమటం ప్రభాకర్ స్వామి పిలుచుకొని చెప్పిండు. కమటం ప్రభాకర్ స్వామి నేను జాగిస్తా అన్నాడు. అది ఎక్కడి దాకా అయిందో తెలియదు. పోయిన కమిటీలో అది పాస్ అయింది. దయచేసి ఏకగ్రీవంగా ఇక్కడి ఎంపీకి, ఎమ్మెల్యేకు, మా ఇక్కడి స్థానిక కౌన్సిలర్కు, కమిషనర్కు, ఎవరికి ఎక్కడెక్కడనో మన సమాజం తరఫున మన అక్కడి ఏదైతే వాళ్ళ ఇంటి దగ్గర స్థలం ఉన్నదో అక్కడ చౌక్ వరకు మన ప్రయ దానికి అందరికి లెటర్ రాసి చేయాలని నా యొక్క.
అదేవిధంగా వారు నగర సేవకులుగా, అదేవిధంగా మన యొక్క మున్సిపాలిటీ వైస్ చైర్మన్గా కూడా ఎంతో విఖ్యాతి చెందినటువంటి వ్యక్తి. అదేవిధంగా దాదాపుగా ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ఈ యొక్క సమాజం యొక్క అధ్యక్షులుగా విశేష సేవలు అందించినటువంటి విషయం మనందరం కూడా ప్రత్యక్ష ప్రత్యక్షంగా చూసినటువంటి వ్యక్తులు. ముఖ్యంగా చాలామంది ఇంతకుముందు నాగేష్ ఉప్పల గారు అక్కడ మున్సిపాలిటీ తరఫున స్టాచ్యూ ఏర్పాటు చేయడానికి అన్ని ప్రొసీజర్స్ కంప్లీట్ అయినాయని చెప్పినాడు. దానికి సంబంధించిన ప్రొసీజర్ ఏమైనా మీ దగ్గర ఉన్నటువంటి ఏమైనా పేపర్స్ ఉన్నా కానీ సమయం తరఫున మళ్ళీ మనము మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇచ్చి సమయం ద్వారా కూడా మనము దాన్ని ఫాలోఅప్ చేస్తామని నేను ఈ ద్వారా మీకు నేను మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క స్వర్గీయ శంకర్ కమటం గారు, అదేవిధంగా దాసి అంబదాస్ గారు, వీరి వీరి యొక్క ఇక్కడ వాళ్ళ యొక్క ప్రతిమలు ఫొటోస్ పెట్టాలని అందరి యొక్క అభిప్రాయం ఉన్నది. ఈ ఈ యొక్క విషయములో నాకు ఒక ఆలోచన ఇక్కడ కూర్చొని కూర్చొని రావడం జరిగింది. వీరిద్దరూతో పాటుగా గత కొన్ని సంవత్సరాల నుంచి సేవ చేసినటువంటి వ్యక్తులు, నగర సేవకులు, ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారు. వాళ్ళందరితో ఒక ఫోటో గ్యాలరీ, మనకి ఎక్కడైతే ప్లేస్ ఉన్నదో ఒక రూమ్ మాదిరిగా ఫోటో గ్యాలరీ, పనులు, ఇప్పుడు మన హాల్ ఉద్ఘాటన అప్పుడు ఫొటోస్, ఇవన్నీ ఫోటో గ్యాలరీ ఎల్లకాలము అక్కడికి రాగానే సమాజంకి వచ్చిన ఒక వ్యక్తి మనం వెళ్ళిన ఎట్లయితే వంద సంవత్సరాల చరిత్ర అక్కడ కనిపించాలి. ఆ విధంగా మనము ఫోటో ఎవరెవరి దగ్గర అయితే ఫొటోస్ ఉన్నాయో, వాళ్ళ యొక్క స్మృతులు ఉన్నాయో అవన్నీ కూడా కలెక్షన్ చేసి మనము ఈ యొక్క సమాజంలో పెట్టడానికి తప్పకుండా నేను మా యొక్క కమిటీ వారిని తో చర్చించి చేస్తానని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా వారు చూపేటువంటి ధైర్య సాహసాలు మనకు ఎంతో ఒక ఉత్తేజాన్ని ఇస్తాయి. ఆ యొక్క వాళ్ళు నడిచినటువంటి బాటలు, వారు చూపిన మార్గము, వాటి వాటిలో మనం ప్రయాణిస్తూ మునుముందు కూడా అఖిల పద్మశాలి సమాజం భివండి ఈ యొక్క భివండి పట్టణంలో కూడా ఎన్నడూ కూడా తల వంచని విధంగా, ఎవరు కూడా వేలు చూపని విధంగా ఐక్యతగా సమైక్యతగా మనం సాగడానికి ఒక అధ్యక్షునిగా మీ అందరి సహకారంతో కృషి చేస్తానని మాటిస్తూ మరొక్కసారి ఆ యొక్క మహానుభావానికి నేను నివాళులు అర్పిస్తున్నాను.
ఈ వార్తలు ఇంత సమాప్తం. రేపు మళ్ళీ కలుసుకుందాం కొత్త వార్తలతో. మా ఛానల్ మొట్టమొదటిసారి చూసేవారైతే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో దాని మీద కామెంట్ ఖచ్చితంగా చేయండి. అది వీడియో మంచిగా అనిపిస్తే మీ మిత్రులతో షేర్ చేయండి. మా వీడియోను మీరు పూర్తి చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్, జై మహారాష్ట్ర.